నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. ఒక హాస్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హాస్టల్ పరిశుద్ధాత్మ అగ్నిస్తుతి ఆరాధన మందిరం. ఏంటంటే రమేష్, కానీ ఇతని అసలు పేరు బ్రదర్ దావీద్. ఏదైతే పాస్టర్ భార్య ఉందో ఆవిడ పేరు రమ. ముగ్గురు చిన్నపిల్లల యొక్క ప్రాణాలు పోవడమే కాకుండా ఏడుగురు చిన్నారుల స్థితి చాలా దారుణంగా ఉంది. వాళ్ళు దయచేసి వీడియో శ్రద్ధగా పూర్తిగా చూడాలి మిత్రులారా. ఎందుకంటే ముగ్గురు చిన్నపిల్లల యొక్క ప్రాణాలు పోవడమే కాకుండా ఏడుగురు చిన్నారుల స్థితి చాలా దారుణంగా ఉంది. వాళ్ళు ఉంటారా లేకుంటే చనిపోతారో కూడా తెలియనటువంటి ఒక అగమ్య గోచర పరిస్థితి అక్కడ హాస్పిటల్లో ఏర్పడింది. దానికి తోడు 24 మంది చిన్నపిల్లలు చాలా దారుణమైనటువంటి వేదనకి గురయ్యారు. ఇదంతా కూడా food poison ద్వారా జరిగింది అని ఒక ట్యాగ్ లైన్ అయితే పెట్టడం జరిగింది. కానీ దీని వెనకున్నటువంటి దారుణమైనటువంటి విషయాలు మనం చూస్తే నిజంగానే ఆశ్చర్యం కలుగుతుంది మిత్రులారా. ఎందుకంటే ఈ సంఘటన మీద నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా ఇదేంటి అనే ఒక ఆలోచన, అభద్రతా భావం కూడా వచ్చింది. అసలు ఇంత దారుణం జరిగినటువంటి సంఘటన ఎక్కడ జరిగింది, ఏంటి అనేది, అసలు అందులో ఉన్నటువంటి లొసుగులేంటి, మీడియా సంస్థలు కూడా బయటికి చెప్పలేనటువంటి అనేక దారుణమైన నిజాలు మీకు చెప్పబోతున్నా. అది చెప్పే ముందు అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేటీఆర్, జై Krishna Dharma Rakshana. ఎందుకంటే మన హిందువులకంటూ సపరేట్గా న్యూస్ ఛానల్స్ లేవు, పేపర్స్ లేవు, రాజకీయ పార్టీలు లేవు. ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాం. మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, మన మీద జరుగుతున్నటువంటి కుట్రల్ని మనం చెప్పుకోవడానికంటూ మనకు వేరేది లేదు. కేవలం యూట్యూబ్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా ద్వారా మాత్రమే ఇక్కడ జరుగుతున్నటువంటి దారుణాల్ని మన హిందువుల దృష్టికి తీసుకొస్తున్నాం. అంటే మనకంటూ ఒక మాధ్యమం ఉంది, అదే యూట్యూబ్, అలాగే ఫేస్బుక్. దయచేసి వీటిని మీరు ఫాలో చేయండి, వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి ఇది తెలిసేలాగా చూడండి. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా ఛానల్లో జాయిన్ బటన్ నొక్కి మాకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాం. ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే, ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో జరిగినటువంటి సంఘటన వేరు, బయట ప్రచారం జరుగుతుంది వేరు. ఆఖరికి మీడియా సంస్థలు కూడా వీటిల్ని వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తుంటే నిజంగానే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఏదైతే అనకాపల్లి జిల్లాలో, ఏదైతే ఉమ్మడి విశాఖ జిల్లాలో భాగమైనటువంటి ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి కైలాసపట్నం అని చెప్పి ఒక గ్రామం ఉంది. ఈ గ్రామం చుట్టుపక్కలంతా కూడా కొండలతో అడవులతో నిండి ఉంటుంది. అయితే ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నవారు మన ఎస్టీ సోదరులు, అంటే గిరిజన సోదరులు, ఎస్టీ సోదరులు ఎక్కువగా అక్కడ నివసిస్తూ ఉంటారు, ఈ నర్సీపట్నం, ఈ యొక్క అనకాపల్లి, ఈ తదితర ప్రాంతాల్లో. అయితే అక్కడ ఒక వ్యక్తి ప్రార్థన చేస్తానని చెప్పి అడుగు పెట్టడం జరిగింది 13 సంవత్సరాల క్రితం. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా యథార్థ దారుణ విషయాలు. మీరు శ్రద్ధగా వింటే జరుగుతున్న ప్రమాదం ఏంటో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చనిపోయినటువంటి ముగ్గురు పిల్లలే కాదు, ఇంకా దారుణ స్థితిలో ఉన్నటువంటి ఏడుగురు పిల్లలే కాదు, ఇంకా ఇలాంటి కొన్ని వందల సంఘటనలు జరుగుతున్నాయి. ఇక ముందు కూడా జరిగే అవకాశం కూడా ఉంది. అందుకని మీకు చెప్తున్నా మిత్రులారా. అయితే ఈ కైలాసపట్నం అనే ఒక ప్రాంతంలో ఒక హాస్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హాస్టల్ ఎంత దారుణమైన స్థితిలో ఉందంటే సరిగ్గా వసతి కాదు కదా, కింద ఫ్లోరింగ్ కూడా సరిగ్గా లేదు. బ్యాగులు, స్కూల్ బ్యాగులు పెట్టుకోవడానికి ఒక వసతి సరిగ్గా లేదు, స్నానం చేయడానికి సరిగ్గా లేదు, ఆఖరికి తినే కంచాల దగ్గర నుంచి పడుకునేటువంటి ప్రాంతం వరకు కూడా అంత దారుణమైన స్థితిలో ఉంది. ఇలాంటి స్థితిలో ఒక పాస్టర్ బ్రదర్ దావీదు, ఇతని పేరేంటండి, బ్రదర్ దావీద్ అనే వ్యక్తి 13 సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక చర్చ్ నడిపిస్తున్నాడు. ఆ తర్వాత కొంచెం పక్కనే ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఒక పెద్ద చర్చ్ కట్టుకొని దీన్ని ఒక అనాథాశ్రమం లాగా మారుద్దామని చెప్పి ఒక ప్లాన్ వేశాడు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు పేపర్ మొత్తం కూడా చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే ఇది ఒక ఆశ్రమం. మీడియా సంస్థలు, పేపరు, టీవీ ఛానల్స్ అన్నీ కూడా, ఆఖరికి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది ఉద్యోగులు కూడా దీన్ని ఒక హాస్టల్ గానో లేకుంటే ఒక అనాథ ఆశ్రమంగానో దీన్ని క్రియేట్ చేసేటువంటి ముద్ర వేస్తున్నారు. వాస్తవానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే దీని అసలు పేరు ఏదైతే ముగ్గురు చిన్నారులు చనిపోయి ఏడుగురు చిన్నారుల పరిస్థితి విషమంగా ఉన్నటువంటి ఈ దారుణ స్థితికి కారణమైనటువంటి ఏదైతే food poison కారణమైనటువంటి ఏదైతే ఈ హాస్టల్ అని చెప్తున్నారో దీని పేరు అగ్నిస్తుతి, పరిశుద్ధాత్మ అగ్నిస్తుతి ఆరాధన మందిరం. ఏంటంటే పరిశుద్ధ ఆత్మ అగ్నిస్తుతి ఆరాధన మందిరం. ఈ ఆరాధనా మందిరం ఇక్కడ ఉన్నదాన్ని దీన్ని హాస్టల్ అని అలాగే అనాథాశ్రమం అని ఎలా ముద్ర వేస్తున్నారు? ఇది 13 సంవత్సరాల క్రితమే ఒక పాస్టర్, ఇతని పేరు రమేష్. ఇప్పుడు మీకు ఫోటోలో కనబడుతున్నటువంటి ఈ వ్యక్తి, మార్క్ చేసినటువంటి వ్యక్తి రమేష్. కానీ ఇతని అసలు పేరు బ్రదర్ దావీద్. ఇతని పేరు ఏంటంటే బ్రదర్ దావీదు. కానీ ఇతను రమేష్ గా ఇప్పటికీ కూడా చలామణి అవుతున్నాడు. పేపర్స్ లో కూడా ఇతన్ని రమేష్ గాని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక్కడ జరిగిన అంశాన్నంతా కూడా హిందుత్వానికి, హిందుత్వ ఆశ్రమాలకి ముడికట్టే ఒక కుట్ర జరుగుతున్నట్టుగా మీరు గమనించాలి. అలాగే ఈ రమేష్ యొక్క భార్య ఏదైతే ఈ దావీదు యొక్క భార్య ఏదైతే పాస్టర్ భార్య ఉందో ఆవిడ పేరు రమ. ఈ రమ అని చెప్పి ఈ BBC news లో కూడా చూపిస్తున్నారు. భర్త ఉండగానే బొట్టు తీసేసిన ఈవిడ మన రమాగా క్రియేట్ చేస్తున్నారు. అంటే హిందువులు నడిపిస్తున్నటువంటి ఆశ్రమంలో ఇలాంటిది జరిగింది అని ఒక క్రియేషన్ అనేది ఒకటి జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం చూడాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని వందల దేవాలయాలు ధ్వంసమయ్యి హిందువులు అనేక రకాల బాధలు పడుతూ చనిపోతున్నా, లవ్ జిహాద్ కేసులు విమితంగా పెరిగిపోతున్నా, మత మార్పిళ్ళు దారుణంగా జరుగుతున్నా ఎప్పుడూ స్పందించినటువంటి ఈ జగన్మోహన్ గారు ఈ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ చనిపోయిన దానికి స్పందించారు. చాలా సంతోషం, ఎందుకంటే పిల్లలు ప్రాణాలు పోయినాయి కాబట్టి ఎవరైనా స్పందించాలి. కానీ స్పందించే విధానం ఎలా ఉందంటే ప్రభుత్వ హాస్టల్, ప్రభుత్వ స్కూల్ జరిగినటువంటి ఈ సంఘటన, అక్కడ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది కనుకే పిల్లలు చనిపోయారని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎమ్మటే స్పందించారు, ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది కాబట్టి చనిపోయారు, ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, ప్రభుత్వం వాళ్ళు ఆదుకోవాలి అని చెప్పారు. ఈ పదాలు అనేది మొత్తం సమాజాన్ని రాంగ్ ట్రాక్లోకి తీసుకువెళ్తారు. ఏదో ప్రభుత్వమే అక్కడ హాస్టల్ నిర్మించినట్టుగా, ప్రభుత్వమే దీన్ని లీడ్ చేస్తున్నట్టుగా, అక్కడ ఏదో ప్రభుత్వం స్కూల్ ఏర్పాటు చేసినట్టుగా ఈయన ముద్రించే ప్రయత్నం చేశారు. ఎమ్మటే చంద్రబాబు గారు ఏం చేశారంటే దాని మీద ఎమ్మటే స్పందించి ఇది అక్రమ నిర్మాణం, ఇది అక్రమంగా ఎలాంటి పర్మిషన్ లేకుండా నడుస్తున్నటువంటి హాస్టల్, దాన్ని ఎమ్మటే కూడా మీరు క్లోజ్ చేయండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చేశారు. బాగుంది, చాలా బాగుంది. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఆశ్రమం అనే పదం వాడకూడదు, అలాగే రమేష్ అనే పదం వాడకూడదు, రామ అనే పదం వాడకూడదు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ 13 సంవత్సరాల క్రితమే మతం మారిపోయి అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా మతం మార్చాలనే కుట్రలో వీళ్ళు విదేశీ నిధులకి, ఏంటంటే విదేశాల నుంచి వస్తున్నటువంటి పాస్టర్ నిధులకి ఆశపడి వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా ఒక చెప్పాలంటే అది దారుణమైన వాడవుతుంది, ఒక కొంపలో పెట్టి వాళ్ళందరినీ కూడా దారుణంగా పిల్లల్ని మేము చదివిస్తాం, మేము ఫుడ్ పెడతామని చెప్పేసి తల్లిదండ్రులు ఒప్పించి వేరే ప్రాంతం నుండి తీసుకొచ్చినటువంటి పిల్లలని 27 మంది పిల్లలు అక్కడ పెట్టారు. 27 మందికి కూడా ఫుడ్ కూడా సరిగ్గా అందించకుండా ఎవరైనా ఎక్కడైనా ఫంక్షన్ చేసుకుంటే మిగిలిపోతున్న ఐటమ్స్ ఏదైతే బిర్యానీ మిగిలిపోయిందా తీసుకురండి, చారు మిగిలిపోయిందా తీసుకురండి, కూర మిగిలిపోయిందా తీసుకురండి, ఆఖరికి సమోసా మిగిలిపోయిందా తీసుకురండి అంటూ వివిధ ప్రాంతాల్లో చాలా దూరం 30-40 కిలోమీటర్ల పక్కన ఉన్నటువంటి పట్టణాల్లో ఫంక్షన్ హాల్స్లో మిగిలిపోయినటువంటి ఫుడ్ అంతా కూడా తీసుకొచ్చి ఈ పిల్లలకు పెడుతున్నారండి. ఎంత దారుణమైనటువంటి విషయం అండి, మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అలా మిగిలిపోయిన ఫుడ్ అంతా, ఎంగిలి ఫుడ్ అదంతా కూడా ఒక రోజు, రోజున్నర, 2 రోజులు నిలవ ఫుడ్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లలకి అందించడం ద్వారా ఈ ఫుడ్ ఇన్ఫెక్షన్ అనేది జరిగింది. ఈ విషయాన్ని ఆఖరికి మన ఫోరెన్సిక్స్ రిపోర్ట్ ద్వారా కూడా ఇప్పుడు రాబోతుంది. అందులో ఖచ్చితంగా ఇదే నిజమని తేలే కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఫుడ్ ఇన్స్పెక్టర్ అక్కడికి వెళ్ళారు, దాన్ని పరిశోధన చేశారు, అసలు ఏం జరిగిందని కూడా అడిగారు. అప్పుడు ఈ యొక్క రమ ఏదైతే పాస్టర్ దావీదు భార్య ఉందో ఆవిడ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఫస్ట్ సమోసా ఇచ్చారట, ఆ తర్వాత బిర్యానీ వడ్డించారట, ఆ తర్వాత మళ్ళీ కొంచెం పప్పుచారు కలిపినటువంటి అన్నం పెట్టారంట, ఆ తర్వాత చాక్లెట్స్ ఏవి ఇచ్చారు. అంటే రోజంతా కూడా వేరొక దగ్గర మిగిలిపోయినటువంటి ఐటమ్స్ దాసి మరీ వీళ్ళకి 3-4 పూటల పాటు పెట్టారండి. దాని కారణంగా ఒక చిన్నపిల్ల వాంతులకు గురవుతుంటే ఆ అమ్మాయిని పక్కన పడుకోబెట్టారు, కనీసం బెడ్ కూడా లేదు. అలా పడుకోబెట్టిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వాంతులు ఇరోషనల్ అవుతుంటే ఆశ్చర్యం చేయక వీళ్ళు ఏం చేశారు, వాళ్ళ ఇంటికి పంపించేశారండి. అర్థమవుతుందండి, వాళ్ళ ఇళ్ళకి పంపించేశారు. కనీసం ఒక అంబులెన్స్ ఏదో ఫోన్ చేసి హాస్పిటల్కి తరలించాలి కదా, కానీ తరలించక వాళ్ళ ఇళ్ళకి పంపించేసరికి ఇక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి పిల్లలు ప్రాణాలు పోయాయి.
పిల్లలు ప్రాణాలు పోయాయండి. ఇంకో ఏడుగురు పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. 24 మంది ఏమైపోయారో తెలియదు. ఇంకొక దాసేటువంటి విషయం ఏంటంటే అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి కూడా ఫుడ్ పాయిజన్కి గురైనట్టుగా చనిపోయినట్టుగా కొంతమంది చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి అధికారులు. కానీ అది ఎంతవరకు నిజమో ఇంకా బయటికి రాలా. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ఎన్నో వందల ఎలాంటి పర్మిషన్ లేని చర్చిలు ఏదైతే Agni Stuti Prarthana Mandiram లాంటి ఏవైతే ఉన్నాయో అవి గిరిజన ప్రాంతాల్లోనే కాదు, ఆఖరికి పట్టణాల్లో కూడా ఎలాంటి పర్మిషన్ లేకుండా మా దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారంగా ఈ 10 సంవత్సరాల్లోనే సుమారు 20,000 చర్చిలు అండి. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఈ 10 సంవత్సరాల కాలంలో 20,000 అక్రమ చర్చిలు నిర్మాణం చేసినట్లుగా మా దగ్గర సమాధానం. ఈ యొక్క అంశాన్నే మేము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి మన బండి సంజయ్ కుమార్ గారికి కూడా ఈ విషయం తెలియపరిచాం కూడా. ఇలా ఇంత దారుణం జరుగుతుంటే ప్రమాదం జరిగిపోయిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవాలి, ఆయిల్ రాసుకోవాలని కాకుండా ఇలాంటి అక్రమ నిర్మాణం ద్వారా ఏదైతే కొనసాగుతున్నాయో హాస్టల్స్ కావచ్చు, చర్చిలు కావచ్చు, లేకుంటే గిరిజన ప్రాంతాల్లో ఎలాంటి పర్మిషన్ లేకుండా నడిపిస్తున్నటువంటి ఇలాంటి వెధవలందరినీ కూడా పట్టుకుని బొక్కలో వేసి ఆ ఒక్క ఆశ్రమాలనే పేరు పెట్టుకున్నటువంటి ఈ ఒక్క చర్చిల్ని అన్నిటినీ కూడా కూల్చివేస్తారని, మరింత మంది పిల్లల్ని ఇలాంటి దారుణమైన స్థితికి వెళ్లకుండా కాపాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. కానీ దీన్ని వక్రీకరిస్తున్న తీరు చూస్తే గుండె తరుక్కుపోతుంది. కానీ చేసేదంతా ఇలాంటి వెధవలు చేస్తుంటే దాన్ని ఒక ఆశ్రమంగానో లేకుంటే హిందువులకు ముడి కట్టి మన కళ్ళ ముందు జరుగుతున్నది కూడా వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేయాలని చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఇప్పటికీ ఈ రమేష్ అనే ఈ పేరు మీద వీడు కొనసాగుతున్నాడు. వీడి పేరు దావిద్. అలాగే వాళ్ళ భార్య కూడా మతం మారి 13 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పుడు కూడా హిందూ సర్టిఫికెట్లోనే వీళ్ళు బతుకుతున్నారు. ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. వీళ్ళందరినీ కూడా ఏరువేయాలని ప్రభుత్వం వారికి హిందూ సమాజం తరపున మేము విన్నవించుకుంటున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. స్వస్తి.